దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా, ఏ పార్టీ వారికైనా, ఎవరి దగ్గరికి పోయినా పోయి వారు వారి పార్టీకి ఓటేయమని అడిగే హక్కు ఉంది. అటువంటిది కొత్తగా మరి మన ఒంగోలులో కొన్ని ఏరియాలు, అంటే కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఏరియాల్లో కొన్ని పార్టీ వారు వచ్చి క్యాన్వాస్ చేయకూడదనే కొత్త రూల్ తేవటం అనేది బాధాకరం, దురదృష్టకరం. గతంలో కూడా మనం చూసాం, ఆ కమ్మపాలెంలో ఇన్సిడెంట్. అంటే కమ్మపాలెంలో వైఎస్ఆర్సీపీ సంబంధించిన పార్టీ ఆఫీస్ కానీ, వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు మరి balineni శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎంటర్ కాకూడదని ఎంత పెద్ద రాద్ధాంతం చేశారో, అప్పుడు ఏం జరిగిందో ప్రజలందరూ చూశారు. ఆ తర్వాత వారికి ఎటువంటి బుద్ధి చెప్పారు అనేది కూడా మనం అంతా చూసాం. మరి ఈరోజు కూడా అదే కోవలో, అదే దారిలో మరి వారి సామాజిక వర్గం ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన కరుడుగట్టిన సామాజిక వర్గం వారు మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరైతే పార్టీకి మరి క్యాన్వాస్ చేయడానికి వస్తే వాళ్ళని అపోజ్ చేయడం, ముఖ్యంగా మరి మహిళల్ని ఎవరైతే balineni శ్రీనివాసరెడ్డి గారి మరి కోడలు ఉన్నారో ఆ కావ్యమ్మ గారిని, ఆమె పక్కన ఎవరైతే వాలంటీరు మరి రిజైన్ చేసిన వాలంటీరు, ఆమె పార్టీ మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా మనం అందిస్తున్నాం, అటువంటిది ఇప్పుడు మనల్ని పూర్తిగా తిరగకూడదంటే ఆ అమ్మాయికి అంటే ఇష్టపడక రిజైన్ చేసి మరి పార్టీ కోసం కష్టపడి ఆమె కూడా తిరుగుతుంది. అటువంటి మరి వాలంటీర్ని చూసి ఓర్చుకోలేక వీరు ఫోటో తీసి అసలు నీకేం పని అని అట్లా ఆ ఇన్సిడెంట్ని అంటే ముందుగానే ప్లాన్డ్గా చేసి ఆ ప్రెగ్నెంట్ అని కూడా లేకుండా అమ్మాయిని మరి మ్యాన్ హ్యాండిల్ చేయటం, అమ్మాయికి ఇబ్బందికరంగా మరి పొట్టలో కూడా తగిలిందన్నారు ఆ హాస్పిటల్లో. పక్కన ఎవరైతే వచ్చారో మరి ఆమెను కూడా మరి అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడటం, ఇవన్నీ మరి ప్రజాస్వామ్యంలో మరి ఎక్కడ చూడాలి, మన స్టేట్ వైడ్ ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి వ్యక్తిత్వం, ఆ మనస్తత్వం అటువంటిది, ఓర్చుకోలేని మనస్తత్వం, ఫ్రస్ట్రేషన్. అంటే ఇప్పుడు మళ్ళీ రెచ్చగొడతావు, ఇప్పుడు అటు వాళ్ళు దెబ్బలు తగిలినాయి, ఇటు వాళ్ళు తగిలినాయి, హాస్పిటల్లో చేరారు కంప్లైంట్ ఇచ్చి, వాళ్ళని ఎమ్మెల్యే గారు పరామర్శించి వచ్చేసారు, మళ్ళీ మీరు వచ్చారు, వాళ్ళందరినీ మీరు తిట్టేది ఏంది? ఆ వీడియోస్ కూడా వచ్చినాయి. అంటే రెచ్చగొడతామేగా, రెచ్చగొట్టి కార్యకర్తల మధ్య తగాదాలు పెట్టి దీన్ని ఏదో చేసి ఏదో లబ్ధి పొందామంటే ఇది జరగని పని. ఎందుకంటే ప్రజలు మీరు గతంలో కూడా బుద్ధి చెప్పారు, ఈసారి ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఏమండి ఆ మాటలు? ఒక జిల్లా బీసీసీఎల్ అతను ఒక బీసీ సామాజిక వర్గం, మరి ఒక జిల్లాకు సంబంధించిన అన్ని బీసీలకి అతను మన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, అన్ని కులాలకి. అటువంటి వాడిని పట్టుకొని మీరు బుడబుక్కలు నా కొడుకు అని తిడతారు మీడియా ముందు. అసలు మీకు సభ్యత అసలు ఏమన్నా ఉందా? సంస్కారం ఉందా? అంటే బుడబుక్కలు నా కొడుకులు అంటే బుడబుక్కలు అంటే నీకు అంత వాళ్ళు బీసీలే, నీకు అంత తేలిక తెచ్చిప్పుకున్నారేంది? ఖబర్దార్ జనార్ధన్, బీసీలతో పెట్టుకోబాక. ఎందుకంటే ఎన్నో పార్టీలు పోయినాయి బీసీలతో పెట్టుకుంటే. నువ్వు బీసీలని గతంలో కూడా మేము గమనించాం, ఎట్టంటే అట్ట మాట్లాడితే ఒప్పుకోరు ఇక్కడ. అంటే బుడబుక్కల వాళ్ళని, తర్వాత ఇప్పుడు కార్పొరేటర్ అతను బీసీ, అతను ఏదో ఛాలెంజ్ చేస్తావు, ఇంటికి వస్తానంటావు, అంటే నీకు ఇల్లు లేవంటావు, అంటే నీకు ఇల్లు లేవేంది? అంటే నువ్వేమైనా చేస్తావు మేము ఒప్పుకుంటామేంది బీసీలు అంతా? మేము కూడా మాకు తెలుసు అటాక్ చేయటం. దయచేసి నీకు దయ కూడా అంటాం అనవసరం. మీ కబడ్దార్, మేము వార్నింగ్ ఇస్తున్నాం. బీసీల దగ్గరికి కానీ బీసీలని చిన్నచూపు కానీ వాళ్ళని నా కొడక గీ కొడక అంటే మాత్రం ఈసారి మీ ఇల్లు అని చూడు. అంటే ఈరోజు ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కూడా వదిలేసాం. నెక్స్ట్ ఇట్లాంటి నోరు జారు డైలాగులు కానీ వేస్తే అందరం బీసీలు అందరం కలిసి ఆ బుడబుక్కల వాళ్ళు అన్నాం కదా, వాళ్లే ఏ రకంగా మీకు బుద్ధి చెప్తారనేది కూడా మరి ఈ మీడియా పరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.